ఇది ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తుంటే దేవుడు ఒక మాట నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. మీ చిన్నప్పుడు ఎప్పుడన్నా ఇదిగో గీత గీసుకుని అటొక ఐదుగురు ఇటొక ఐదుగురు ఒక తాడు పట్టుకుని నీ బలం ఎంత నా బలం ఎంత అని లాక్కొని ఉంటారు. మీరు ఎప్పుడన్నా ఆడారా ఈ ఆట? నేనైతే ఆడాను మా చిన్నప్పుడు బాగా. ఓ బలమైన తాడు పట్టుకుని, లేకపోతే ఒక బలమైన క్లాత్ లాంటిది, అటో కొంతమంది ఇటో కొంతమంది. బక్కోళ్ళందరూ ఒక ఏపు ఉన్నారనుకో, బండోళ్ళందరూ ఒక ఏపు ఉన్నారనుకో, ఏమవుద్ది? ఈ బక్కోళ్ళందరినీ లాగేస్తారు అటేపు. ఈ బండోళ్ళు ఉన్నారు గట్టిగా లాగేస్తారండి. కొంతమంది బక్కోళ్ళే ఉంటారు కానీ బలంగా తింటారు, కానీ అలా బలం ఉంటుంది. కొంతమంది పాపం బక్కగా ఉండి ఇట్టే ఇలా లాగితే వెళ్ళిపోతారు అటేపు. చాలా జాగ్రత్తగానండి. ఒకవేళ అటేపు అంతా చాలామంది ఉన్నారు, ఈ బక్కోళ్ళందరినీ లాగేశారు, ఇటేపు ఇంక చివరికి ఒక్కడే మిగిలిపోయాడు. ఆడేదో పోరాడడానికి ట్రై చేస్తున్నాడు, లాగుదాం లాగుదాం లాగుదామని. ఇంకెవడు లేడు, ఇంకెవడు లేడు. ఇలా చూడండి, ఇలా చూడండి, ఈ ఒక్కడనే అవతల వాళ్ళు ఐదుగురు లాగగలరా లాగలేరా? లాగలరా లాగలేరా? లాగేయగలరు. ఏమండి లాగేయగలరు. ఒక్కడిని ఇద్దరన్నా లాగేస్తారు, ఒక్కడిని ఒకడన్నా లాగేయచ్చు కూడా ఒక్కోసారి. అయితే ఓ మాట ప్రభు నాకు జ్ఞాపకం చేశారు, ఏంటి తెలుసా? ఒకవేళ ఈ తాడు ఒక్కడే పట్టుకున్నాడు కదా, ఆ పట్టుకున్న తాడుని ఇటువైపు ఉండి దేవుడు పట్టుకున్నాడు అనుకో, అటేపు ఎంతమంది ఉంటే ఏటి అసలు? Praise the lord. ఇటేపు ఎవరు పట్టుకున్నారు? అది. సో ఒకవేళ అటేపు చాలామంది ఉన్నారు, అటేపు చాలా బలం ఉంది, అటువైపు చాలా జ్ఞానం ఉంది, అటువైపు చాలా ఐశ్వర్యం ఉంది, అటువైపు చాలా పేరు ప్రఖ్యాత, అటువైపు చాలా రికమెండేషన్లు, అటువైపు చాలామంది ఉన్నారు. ఈ టేపు నీ పక్షంగా దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. అటేపు ఏమైనా ఉండనే, ఈ టేపు నీ దేవుడు నీ పక్షంగా నిలబడుతుంటుండగా విజయం నీదే కాబోతుంది దేవుని బిడ్డ. హల్లెలూయా. మన పక్షంగా ప్రభు ఉన్నాడు, మన కొమ్ము దేవుడే హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజ్ కి జై. ఈ లోకంలో ఎవ్వరు కూడా మన పక్షంగా మనం అన్నీ కోల్పోయినప్పుడు నిలబడరు, కానీ దేవుడు ఒక్కడే మనల్ని నమ్ముతాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రజలు మనల్ని నమ్మాలన్నా మన దగ్గర ఏదో ఒకటి ఉండాలి. కానీ దేవుడు మన దగ్గర ఏమీ లేకపోయినా, ఎవడో లేకపోయినా ఆయన మనల్ని నమ్ముతాడు. అది దేవుడు అంటే. మన దగ్గర పరిశుద్ధత లేకపోయినప్పుడు, మన దగ్గర నీతి లేనప్పుడు, మన దగ్గర యథార్థత లేనప్పుడు, మనం అన్ని విషయాల్లో పాడైపోయినప్పుడు కూడా ప్రభు మనల్ని నమ్మాడు. మన కొరకు తన రక్తమంతా దారిపోసాడు. దేవుని బిడ్డలారా, ఎవడు చేస్తాడండి అలాగా? కొంచెమన్నా నీతిగా ఉంటేనే కదా లోకం మనల్ని ప్రేమింతది. కొంచెమన్నా టాలెంట్ ఉంటేనే కదా లోకం మన కొరకు రికమెండేషన్ అన్న చేతది.
కొంతైనా మన దగ్గర ఏదో దన్ను ఉంటేనే కదా వాళ్ళు ఏదో ఒకటి మన కోసం చేయడానికి ఇష్టపడతారు. కానీ యేసు ఎలాంటోడో తెలుసా? మన దగ్గర ఏమీ లేనప్పుడే మన పక్షంగా నిలబడతాడు. ఎందుకో తెలుసా? మనం ఎంత జీరో అయినా మన దేవుడు హీరో అండి. ఆయన ఉంటే చాలు. అక్కడ నిలబడేవాడు ఒక డమ్మీ క్యాండిడేట్ అయినా పర్వాలేదు, ఒక నథింగ్ పర్సన్ అయినా పర్వాలేదు, ఆయన కనబడితే కార్యాలు జరగబోతున్నాయి. ఆయన నిలబడితే ఏదైనా వృద్ధి అవ్వబోతుంది. ఆయన నిలబడితే ఎంత వ్యతిరేకత అయినా అనుకూలంగా మారిపోబోతుంది. ఆయన నిలబడితే ఏదైనా జరిగిపోతుంది. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఏమండి ఏమండి ఏమండి, మనకెవరున్నారు? దేవుడు ఉన్నాడు, యేసు ఉన్నాడు. ఒక్కడే చాలు మనకి. చెప్పండి చెప్పండి చెప్పండి, యేసయ్యా నువ్వు ఒక్కడవే నాకు చాలయ్యా. Praise the lord. ఏమండి, బంధువులు దూరం అయిపోవచ్చు, స్నేహితులు దూరం అయిపోవచ్చు, ఇంటిల్లపాది మనకి శత్రువులుగా మారిపోవచ్చు. ఇదిగో కొన్ని కొన్ని సమయాల్లో మన శరీరమే మనకి శత్రువుగా మారిపోవచ్చు, అన్నీ వ్యతిరేకమైపోవచ్చు. కానీ దేవుడు మనకున్నాడు.